ఈ రోజే శ్రావణ శుక్రవారం, ఎంతో పవిత్రమైన రోజు. ఈ రోజు ఈ కథను వింటే చాలు, సకల శుభాలు కలుగుతాయి, లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. పూర్వం ఒకానొక సమయంలో మహానగరం అనే పెద్ద పట్టణానికి దూరంగా ఒక చిన్న పల్లెటూరు ఉండేది. ఆ పల్లెటూరులో ధర్మయ్య అనే ఒక పేదవాడు నివాసం ఉండేవాడు. అతను రోజంతా కష్టపడినా కూడా రెండు పూటల గడపడమే కష్టంగా ఉండేది. ధర్మయ్యకు లక్ష్మీదేవిపై అపారమైన భక్తి. ధర్మయ్య ప్రతి శ్రావణ శుక్రవారం రోజు తన పేదరికాన్ని సైతం లెక్క చేయకుండా తనకున్న కొద్దిపాటి ధనంతో లక్ష్మీదేవిని అత్యంత భక్తి శ్రద్ధలతో పూజించేవాడు. తన కష్టాలన్నీ తీరాలని కాదు, తనలాంటి పేదవారందరికీ మంచి జరగాలని కోరుకునేవాడు. అదే రాజ్యాన్ని ప్రతాపసింహుడు అనే ఒక మహారాజు పరిపాలించేవాడు. అతను చాలా శక్తివంతుడు. కాని అతను మాంత్రికులను, జ్యోతిష్యులను ఎక్కువగా నమ్మేవాడు. అతని ఆస్థానంలో కాళికాచార్యుడు అనే ఒక దుష్ట మాంత్రికుడు ఉండేవాడు. కాళికాచార్యుడు తన మాంత్రిక శక్తులతో రాజును ప్రభావితం చేస్తూ అకృత్యాలకు పాల్పడుతూ ఉండేవాడు. కాళికాచార్యుడు ఎంతో దుష్టబుద్ధి కలవాడు. అతని ప్రధాన లక్ష్యం ఏంటి అంటే నిధులను గుర్తించి వాటిని సొంతం చేసుకోవడం. ఇలా ఉండగా ఒక శ్రావణ శుక్రవారం నాడు ధర్మయ్య ఎప్పటిలాగానే పూజ ముగించుకుని ప్రశాంతంగా తన పొలం వైపు వెళ్తున్నాడు. అలా వెళ్తూ వెళ్తూ అక్కడ ఉన్న పాత రావి చెట్టు మొదలు వద్దకు రాగానే అతని కాలు ఏదో ఒక గట్టి వస్తువుకు తగిలింది. అది ఏంటి అని చూసేసరికి అది ఒక పాత కుండ. ధర్మయ్య ఆ కుండను తెరిచి చూడగా అతని కళ్ళు జిగేలుమన్నాయి. ఆ అదృశ్య దేవత లక్ష్మీదేవి ఆశీర్వాదం లభించిందని ధర్మయ్యకు అర్థమయ్యింది. దీంతో ధర్మయ్య ఆ నిధిని తన ఇంటికి తీసుకువెళ్లి దానిని ఎవరికీ తెలియకుండా జాగ్రత్తగా దాచాడు. ఈ సంఘటన గురించి కాళికాచార్యుడు తన మాంత్రిక శక్తి ద్వారా తెలుసుకున్నాడు. ఆ బంగారు నిధి తనదే అని దాన్ని ఎలాగైనా పొందాలని కుట్ర పన్నాడు. దాంతో వెంటనే కాళికాచార్యుడు మహారాజు దగ్గరికి వెళ్లి ఇలా పలుకుతాడు. మహారాజా, మన రాజ్యానికి గొప్ప అదృష్టం పట్టింది. మన రాజ్యంలోని ధర్మపురం అనే పల్లెటూరులో ధర్మయ్య అనే ఒక పేదవాడికి శ్రావణ శుక్రవారం నాడు భూమిలో దాగి ఉన్న అపారమైన బంగారు నిధి దొరికింది. అది మన రాజ్యానికి చెందిన సంపద. మీరు వెంటనే ఆ నిధిని స్వాధీనం చేసుకోండి అని చెప్పాడు. దాంతో మహారాజు ఎంతగానో ఆశ్చర్యపోయాడు. ఒక పేదవాడికి నిధి దొరకడమా? అది ఎలా సాధ్యం అని అడిగాడు. దానికా మాంత్రికుడు నవ్వుతూ, మహారాజా, ఇది మాంత్రిక శక్తుల మహిమ. ఆ నిధికి అధిపతి ఎవరో కాదు, దుష్టశక్తులే. ఆ నిధిని మీరు స్వాధీనం చేసుకుంటే మన రాజ్యం సుభిక్షంగా ఉంటుంది అని అబద్ధం చెప్పాడు. ఇక మహారాజు కాళికాచార్యుడి మాటలు నమ్మి సైనికులను పంపించి ధర్మయ్య ఇంటిని సోదా చేయించాడు.
దాంతో సైనికులు ఆ బంగారు కుండను కనుక్కొని మహారాజు ముందు ఉంచారు. మహారాజు ఆ బంగారు నాణాల కుండను చూసి మురిసిపోయాడు. అతడు ధర్మయ్యను పిలిపించి ఇలా పలికాడు. ధర్మయ్య, ఈ నిధి నీకు ఎలా దొరికింది? ఇది దుష్టశక్తులకు సంబంధించిందని మా మాంత్రికుడు చెబుతున్నాడు. దీనిని రాజా ఖజానాలో జమ చేయాలి అని ఆదేశించాడు. దీనికి ధర్మయ్య ఏమాత్రం భయపడకుండా వినయంగా ఇలా చెప్పాడు. మహారాజా, నేను మహాలక్ష్మీదేవి యొక్క భక్తుణ్ణి. ప్రతి Sravana శుక్రవారం రోజు నేను అమ్మవారిని పూజిస్తాను. ఈ నిధి అమ్మవారే నాకు ప్రసాదించింది. ఇది దుష్టశక్తులకు సంబంధించింది కాదు. ఈ నిధి నా కోసం కాదు మహారాజా, మా పల్లెటూరులో ఉన్న పేదల కష్టాలు తీర్చడానికి ఉపయోగిద్దామని అనుకుంటున్నాను అని చెప్పాడు ధర్మయ్య. ఇది విన్న కాళికాచార్యుడు పకపకా నవ్వి, ఒక పేదవానికి నిధి దొరకడమా? ఇదంతా మాయా. మహారాజా, వీడు అబద్ధం చెబుతున్నాడు. దీన్ని స్వాధీనం చేసుకోవడమే మంచిది అని మహారాజుకు విన్నవించాడు. ఇక కాళికాచార్యుడి మాటలకు ప్రభావితుడైన మహారాజు, ధర్మయ్య, ఈ నిధిని రాజు ఖజానాలో జమ చేయాల్సిందే. నీవీ నిధి గురించి అబద్ధం చెప్పినందుకు నిన్ను బంధిస్తాను అని ఆజ్ఞాపించాడు. ఇదంతా విన్న ధర్మయ్య మనసులో లక్ష్మీదేవిని తలుచుకున్నాడు. తల్లి, నీవే సాక్షి, నా నిస్వార్థ భక్తికి నా నిజాయితీని కాపాడు అని వేడుకున్నాడు. అదే క్షణంలో ఒక అద్భుతం జరిగింది. ధర్మయ్య పూజించిన లక్ష్మీదేవి చిత్రపటం నుంచి ఒక దివ్యమైన కాంతి బయటికి వచ్చింది. ఆ కాంతి మాంత్రికుడైన కాళికాచార్యుడి మీద పడింది. అలా జరిగిన వెంటనే అతని మాంత్రిక శక్తులన్నీ హరించుకుపోయాయి. అతని ముఖం వికృతంగా మారి భయంకరమైన అరుపులతో కింద పడిపోయాడు. ఇక మాంత్రికుడి దుష్టత్వం రాజుకు స్పష్టంగా కనిపించింది. అప్పుడు లక్ష్మీదేవి యొక్క దివ్యవాణి ఇలా పలికింది. మహారాజా, ధర్మయ్య నా యొక్క నిస్వార్థ భక్తుడు. అతడు నా అనుగ్రహం వలనే ఈ నిధిని పొందాడు. ఈ నిధి శుభకరమైనది. కాళికాచార్యుడు తన దురాశతో, తన దుష్టత్వంతో నిధిని అపహరించాలని చూశాడు. ఎక్కడైతే స్వచ్ఛమైన భక్తి, నిస్వార్థం, నిజాయితీ ఉంటాయో అక్కడే నేను ఉంటాను. కేవలం డబ్బే ఐశ్వర్యం కాదు, సద్గుణాలే నిజమైన సంపద అని లక్ష్మీదేవి పలకగాని లక్ష్మీదేవి మాటలు విన్న మహారాజు పశ్చాత్తాపడ్డాడు. అతను వెంటనే కాళికాచార్యుణ్ణి రాజ్యబహిష్కరణ చేశాడు. ధర్మయ్యను సగౌరవంగా సత్కరించాడు. ధర్మయ్య, నీ నిస్వార్థ భక్తి నా కళ్ళు తెరిపించింది. నీకు దొరికింది నీదే. నీవు కోరినట్లే ఆ నిధితో పేదల కష్టాలు తీర్చు. ఇకపై నా రాజ్యంలోని ప్రజలందరికీ నేను అండగా ఉంటాను అని ప్రకటించాడు మహారాజు.
ఇక ధర్మయ్య దొరికిన డబ్బులతో పేదలందరికీ ఇల్లు కట్టించాడు, బావులు తవ్వించాడు, వ్యవసాయాన్ని ప్రోత్సహించాడు. ఇక మహారాజు నిజమైన దయాగుణమున్న పాలకుడిగా మారి తన ప్రజల సంక్షేమం కోసం పాటుపడ్డాడు. Shravana masam అంటే సంపదల దేవత అయిన లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైన మాసం. ఎందుకు అంటే తన భర్తైన స్థితికారకుడైన శ్రీ మహావిష్ణువు యొక్క జన్మ నక్షత్రం శ్రవణ నక్షత్రం కాబట్టి ఈ మాసం అంటే అమ్మవారికి చాలా ఇష్టం. ఈ మాసంలో అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజించిన వారికి ఆమె సంపూర్ణ అనుగ్రహం కలిగి ధనాదాయం పెరుగుతుంది, లక్ష్మీ కటాక్షం కలుగుతుంది, రుణబాధలు తొలగిపోతాయి. మరి ఎంతో విశేషమైన ఈ రోజు ఈ పవిత్ర కథను తెలుసుకుందాం. శ్రీ మహావిష్ణువు యొక్క దశావతారాలలో నాలుగవది నరసింహ అవతారం. లక్ష్మీ నరసింహస్వామి భక్తుడైన ప్రహ్లాదుణ్ణి రక్షించడానికి, హిరణ్యకశిపుణ్ణి సంహరించడానికి స్తంభం నుంచి ఆవిర్భవించిన ఉగ్రరూపం నరసింహస్వామి. ఈ ఉగ్రరూపాన్ని శాంతింపచేయడానికి, అలాగే సకల లోకాల శ్రేయస్సు కోసమే శ్రీ మహావిష్ణువు తన ప్రియభార్య అయిన లక్ష్మీదేవిని చెంచులక్ష్మి రూపంలో వివాహం చేసుకోవలసి వచ్చింది. ఈ కళ్యాణం అనేక పుణ్యక్షేత్రాలలో, ముఖ్యంగా మంగళగిరి, సింహాచలం, యాదాద్రి ఈ ప్రదేశాలలో వైభవంగా జరుపుతారు. హిరణ్యకశ్యపుడు అనే రాక్షసుడు తన తపస్సుతో బ్రహ్మదేవుడి నుండి చావులేని వరాన్ని పొందాడు. ఆ వరం ఏమిటి అంటే పగలు కానీ రాత్రి కానీ, ఇంట్లో కానీ బయట కానీ, ఆయుధంతో కానీ నరాయుధంతో కానీ, మనిషితో కానీ మృగంతో కానీ, భూమిపై కానీ ఆకాశంలో కానీ తనకు మరణం లేకుండా వరాన్ని పొందుతాడు. ఈ వరంతో అతను లోకాలను పీడిస్తూ భగవంతుడి పూజలను నిషేధిస్తాడు. తన కుమారుడు ప్రహ్లాదుడు నిరంతరం విష్ణుభక్తుడు కావడంతో అతన్ని ఎన్నో విధాలుగా హింసిస్తాడు. చివరకు ప్రహ్లాదుడి భక్తిని పరీక్షించడానికి హిరణ్యకశ్యపుడు నీ విష్ణువు ఎక్కడ ఉన్నాడు అని అడిగి స్తంభంలో చూపించినప్పుడు భగవంతుడు నరసింహస్వామి నిజరూపంలో స్తంభం నుంచి బయటికి వచ్చి పగలు కాదు రాత్రి కాదు అంటే సంధ్యా సమయంలో, ఇంట్లో కాదు బయట కాదు అంటే ఇంటి గడప మీద, భూమిపై కాదు ఆకాశంలో కాదు అంటే తన తొడల మీద, ఆయుధంతో కాదు నిరాయుధుడిగా అంటే తన పదునైన గోళ్లతో సగం మనిషి సగం సింహం రూపంలో హిరణ్యకశిపుణ్ణి సంహరిస్తాడు ఆ భగవంతుడు. హిరణ్యకశిపుణ్ణి సంహరించిన తర్వాత కూడా ఆ స్వామి యొక్క ఉగ్రరూపం శాంతించదు. ఆయన క్రోధాగ్ని సకల లోకాలను దహిస్తున్నట్లు అనిపిస్తుంది దేవతలకు.
దీంతో దేవతలు, ఋషులు అందరూ ఎంతో భయపడి ఆ ఉగ్రరూపాన్ని శాంతింపచేయమని శ్రీ మహావిష్ణువును ప్రార్థించారు. అప్పుడు బ్రహ్మాది దేవతలంతా శ్రీ మహావిష్ణువు యొక్క ప్రియభార్య అయిన లక్ష్మీదేవిని ఆశ్రయిస్తారు. లక్ష్మీదేవి మాత్రమే ఆయన ఉగ్రత్వాన్ని తగ్గించగలదని వారు నమ్ముతారు. ఇంకా దేవతల ప్రార్థన మేరకు లోక కళ్యాణం కోసం శ్రీ మహావిష్ణువు యొక్క ఉగ్రరూపాన్ని శాంతింపచేయడానికి లక్ష్మీదేవి భూలోకంలో చెంచులక్ష్మి రూపంలో అవతరిస్తుంది. కొన్ని పురాణాల ప్రకారం ధర్మదేవతగా కూడా చెప్తారు. దట్టమైన అడవుల్లో చెంచుల మధ్య ఆమె పెరిగి పెద్దదయింది. ప్రకృతికి దగ్గరగా స్వచ్ఛమైన మనసుతో ఆమె పెరిగి పెద్దదయింది. ఇక ఉగ్రరూపంలో ఉన్న నరసింహస్వామి అడవుల్లో సంచరిస్తూ క్రోధాగ్ని తగ్గించుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. అదే సమయంలో చెంచులక్ష్మిని చూసి ఆమె సౌందర్యానికి, అమాయకత్వానికి, ప్రేమకు ఆకర్షితుడవుతాడు. ఇక చెంచులక్ష్మి తన భర్తగా నరసింహస్వామిని వరించాలని ముందుగానే నిర్ణయించుకుంటుంది. నరసింహస్వామి చెంచులక్ష్మిని వివాహం చేసుకోవాలని కోరినప్పుడు దానికి చెంచులు అంగీకరించరు. వారి సాంప్రదాయం ప్రకారం అల్లుడు బలవంతుడై ఉండాలని, తమ జాతి పౌరుషాన్ని నిరూపించుకోవాలని వారు నరసింహస్వామికి కొన్ని పరీక్షలు పెడతారు. పులి, సింహం వంటి క్రూరమృగాలను జయించడం, పెద్ద పెద్ద వృక్షాలను పెకిలించడం వంటివి ఆ పరీక్షల్లో ఉంటాయి. ఇక నరసింహస్వామి తన మహిమతో వాటిని సులభంగా అధిగమిస్తాడు. అయితే కొన్ని పురాణాలలో చెంచులక్ష్మి యొక్క ప్రేమ, భక్తి కారణంగానే నరసింహస్వామి యొక్క ఉగ్రత్వం శాంతించిందని చెప్తారు. ఆ పరీక్షలన్నీ నరసింహస్వామి జయించిన తర్వాత చివరకు చెంచులు వారి వివాహానికి అంగీకరిస్తారు. నరసింహస్వామి మరియు చెంచులక్ష్ముల వివాహం అత్యంత వైభవంగా జరుగుతుంది. ఇక లక్ష్మీదేవి స్పర్శతో, ఆమె ప్రేమతో నరసింహస్వామి యొక్క ఉగ్రరూపం పూర్తిగా శాంతిస్తుంది. ఆయన సౌమ్యుడిగా మారి తన దివ్య రూపంతో శ్రీ లక్ష్మీ నరసింహస్వామిగా అవతరించారు. కేవలం ఇది ఇద్దరి వివాహం మాత్రమే కాదు, క్రోధాన్ని శాంతింపచేయడం, అహింసను స్థాపించడం మరియు ధర్మాన్ని పునరుద్ధరించడం వంటి అనేక ఆధ్యాత్మిక అర్థాలను కలిగి ఉంది. నరసింహస్వామి ఉగ్రత్వము లక్ష్మీదేవి ప్రేమతో శాంతించినట్లుగా మానవుడి కోపాన్ని, దుష్టత్వాన్ని ప్రేమ, కరుణ మాత్రమే నిగ్రహించగలవని ఈ కథ మనకు తెలియజేస్తుంది. ఈ కళ్యాణం జరిగిన ప్రదేశాలు పుణ్యక్షేత్రాలుగా వెలుగొందాయి. భక్తులు ఈ కళ్యాణాన్ని భక్తి శ్రద్ధలతో జరుపుకొని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి యొక్క అనుగ్రహాన్ని పొందుతారు.
నరసింహస్వామి వారికి సంబంధించిన పంచ నరసింహ క్షేత్రాలు ఎంతో ప్రసిద్ధమైనవి. ఇవి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లోని ద్రవిడదేశం ప్రాంతంలో స్వయంభు అంటే నరసింహస్వామి స్వయంభుగా వెలిసిన ఐదు పవిత్ర ధామాలు. వాటికి సంబంధించిన విశేషమైన కథలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. అందులో ఒకటి మంగళగిరి పానకాల నరసింహ దేవాలయం. ఇది పంచనరసింహ క్షేత్రాలలో ఒకటి. మంగళగిరి అంటే లక్ష్మీదేవి ఇక్కడ తపస్సు చేసిన తర్వాత ఆ కొండకు మంగళగిరి అనే పేరు పెట్టారు. ఈ పానకాల నరసింహస్వామిని సుదర్శన నరసింహస్వామి అని కూడా పిలుస్తారు. పూర్వకాలంలో పర్యాతరాజుకు హస్వశృంగి అనే కుమారుడు ఉండేవాడు. అతడు అనేక పవిత్ర స్థలాలకు ప్రయాణం సాగించాడు. అలా ప్రయాణిస్తూ ప్రయాణిస్తూ అతడు చివరికి మంగళగిరికి చేరుకున్నాడు. అక్కడ రాకుమారుడు బస చేసి విష్ణువును ప్రసన్నం చేసుకోవడానికి తపస్సు ప్రారంభించాడు. అలా తపస్సు చేస్తూ చేస్తూ ఏనుగు ఆకారంలో ఉన్న కొండగా మారిపోయాడు. అలా మారి ఆ నరసింహస్వామిని సేవిస్తూ ఉండేవాడు. ఇక రాజుకు తన కుమారుడి జాడ తెలియకపోవడంతో తన రాజ్యానికి తిరిగి తీసుకువెళ్లడానికి రాజు అక్కడికి చేరుకున్నాడు. కానీ అక్కడ తన కుమారుడికి బదులుగా ఏనుగు ఆకారంలో ఉన్న ఒక కొండ కనిపించింది. పూర్వకాలంలో నముచి అనే రాక్షసుడు ఉండేవాడు. అతను ఘోర తపస్సు చేసి బ్రహ్మదేవుని నుండి వరాన్ని పొందాడు. ఆ వరమేంటి అంటే పొడి లేదా తడిగా ఉన్న దేనితోనూ తనని చంపకూడదని. ఆ వరగర్వంతో మనుషులను అలాగే ఋషులను హింసించడం మొదలుపెట్టాడు. అదేవిధంగా దేవతలను కూడా హింసించసాగాడు. ఇక దేవతల రాజైన ఇంద్రుడు విష్ణు మద్దతుతో నముచుణ్ణి చంపడానికి బయలుదేరుతాడు. ఈ విధంగా ఇంద్రుడు నముచుణ్ణి చంపడానికి వచ్చినప్పుడు ఇంద్రుడు ముందుగా నముచి సైన్యాన్ని నాశనం చేస్తాడు. అప్పుడు ఆ రాక్షసుడు చాలా చిన్నగా మారి ఒక గుహలో దాక్కుంటాడు. దీంతో ఇంద్రుడికి ఏం చేయాలో తోచదు. అప్పుడు విష్ణువు తన ఉచ్ఛ్వాస అగ్ని ద్వారా నముచి ప్రాణవాయువును మూసివేస్తాడు. అందుకే భగవంతుణ్ణి సుదర్శన నరసింహస్వామి అని పిలుస్తారు. నము చనిపోయిన తర్వాత అతని రక్తం కొండ కింద ఉన్న కొలను నింపేసింది. ఆ రాక్షసుణ్ణి చంపిన తర్వాత శ్రీ మహావిష్ణువు తీవ్ర ఉగ్రరూపాన్ని దాలుస్తాడు. దీంతో దేవతలు ఋషులు ప్రార్థనలతో శాంతించమని కోరుతారు. దాంతో స్వామివారు శాంతిస్తారు. ఇదే మంగళగిరి పానకాల నరసింహస్వామి ఆలయ చరిత్ర. నరసింహస్వామికి సంబంధించిన మరొక ముఖ్యమైన దేవస్థానం సింహాచలంలోని వరాహ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం. సింహాచలం అంటే సింహం పర్వతమని అర్థం.
ఇక్కడ మహావిష్ణువు దశావతారాల్లో నాలుగవదైన లక్ష్మీ నరసింహ అవతారమూర్తిగా వెలిశాడు. ఇతిహాసం ప్రకారం రాక్షసరాజు హిరణ్యకశ్యపుడు తన కుమారుడైన ప్రహ్లాదుణ్ణి పుట్టుకతోనే విష్ణుభక్తుడు కావడం వలన అనేక విధాలుగా హింసిస్తాడు. చివరికి చంపేందుకు కూడా ప్రయత్నిస్తాడు. కానీ ప్రతిసారి ప్రహ్లాదుణ్ణి విష్ణుమూర్తి రక్షిస్తాడు. ఇక విసిగిపోయిన హిరణ్యకశ్యపుడు, విష్ణువు సర్వవ్యాప్తమని చెబుతావు కదా, ఏడి ఈ స్తంభంలో ఉన్నాడా చూపించు అని స్తంభాన్ని పగలగొట్టగా విష్ణువు నరసింహస్వామిగా స్తంభాన్ని చీల్చుకొని వచ్చి హిరణ్యకశ్యపుణ్ణి సంహరించి ప్రహ్లాదుణ్ణి రక్షిస్తాడు. ఇక స్థల పురాణం ప్రకారం ప్రహ్లాదుడు ఇక్కడ మొట్టమొదటగా వరాహ నరసింహస్వామి విగ్రహాన్ని ఆరాధిస్తాడు. ఆ తర్వాతి కాలంలో చంద్రవంశానికి చెందిన పురూరవుడు అనే రాజు విమానం మీద వెళ్తూ ఉండగా స్థలానికి ఉన్న అత్యంత ప్రశస్తమైన శక్తి ప్రభావం వలన పురూరవుడి విమానం కిందికి ఆకర్షింపబడుతుంది. అతడికి పుట్టలో కప్పబడి ఉన్న వరాహ నరసింహస్వామి కనిపిస్తాడు. ఆ విగ్రహాన్ని సంవత్సర కాలం పాటు చందనంతో కప్పి ఉంచి వైశాఖ శుద్ధ తదియ రోజు మాత్రమే చందనం లేకుండా నిజరూప దర్శనం కలిగేటట్లు చేయమని ఆకాశవాణి చెబుతుంది. ఇక ఆకాశవాణి పలికిన పలుకుల మేరకు పురూరవుడు వరాహ నరసింహస్వామికి దేవాలయాన్ని నిర్మించాడు. ఆ సాంప్రదాయం ఇప్పటికీ పాటించబడుతుంది. స్వామిలోని వేడిని చల్లార్చడానికి చందనంతో పూత పూస్తూ ఉంటారు. వరాహం, నరుడు, సింహం రూపాలు కలిగిన ఈ నరసింహుడి అవతార నిజరూపం వరాహం తల, సింహం తోక కలిగిన మనిషి శరీరంతో ఉంటుంది. మిగిలిన సమయంలో చందనం కప్పబడి లింగాకృతిలో స్వామివారి నిత్యరూపం ఉంటుంది. ఇక మరొక పుణ్యక్షేత్రం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి అంతర్వేది తూర్పు గోదావరి జిల్లాలో ఉన్న మరో పుణ్యక్షేత్రం. ఈ అంతర్వేది మూడు పాయలుగా చీలిన గోదావరి నదిపాయ వశిష్ఠ గోదావరి అంతర్వేది వద్ద బంగాళాఖాతంలో సంగమిస్తుంది. లక్ష్మీ నరసింహస్వామి పుణ్యతీర్థం భక్తుల కోరికలు తీర్చే పుణ్యక్షేత్రం. పురాణాలలో కూడా దీని ప్రస్తావన ఉంది. అతి ప్రాచీన ఆలయం ఇది. ఇక్కడ నరసింహస్వామి లక్ష్మీ సమేతుడై కొలువు తీరాడు. ఇక స్థల పురాణం ప్రకారం సూత మహాముని అంతర్వేది గురించి శౌనకాది మహర్షులకు చెప్పినట్లు తెలుస్తుంది. ఒకసారి బ్రహ్మ రుద్రయాగం చేయాలని సంకల్పించి యాగానికి వేదికగా ఈ ప్రదేశాన్ని ఎన్నుకుని శివలింగాన్ని ప్రతిష్ఠిస్తాడు. అందుకే ఈ ప్రదేశానికి అంతర్వేది అనే పేరు వచ్చిందని చెబుతారు.
వశిష్ఠ మహర్షి ఇక్కడ యాగం చేసిన కారణంగా ఇది అంతర్వేదిగా ప్రసిద్ధి చెందింది. హిరణ్యాక్షుడి కుమారుడైన రక్తవలోచనుడు అనే రాక్షసుడు ఈ వశిష్ఠ గోదావరి ఒడ్డున అనేక సంవత్సరాలు తపస్సు చేసి శివుడి నుండి వరాన్ని కోరుతాడు. రక్తావలోచని శరీరం నుండి పడిన రక్తపు బిందువులు ఇసుక రేణువుల మీద పడితే ఆ ఇసుక రేణువుల నుండి బలవంతులైన రక్తావలోచనలు ఉద్భవించాలి అని వరాన్ని పొందుతాడు. ఇక ఆ వరగర్వంతో యజ్ఞయాగాలు చేసే బ్రాహ్మణులను, గోవులను హింసించేవాడు. ఒకసారి విశ్వామిత్రుడికి వశిష్ఠుడికి జరిగిన సమరంలో రక్తావలోచనుడు విశ్వామిత్రుడి ఆజ్ఞపై వచ్చి బీభత్సం సృష్టించి వశిష్ఠుడి నూరుగురు పుత్రులను సంహరిస్తాడు. ఇక వశిష్ఠ మహర్షి శ్రీ మహావిష్ణువును ప్రార్థించగా విష్ణుమూర్తి లక్ష్మీ సమేతుడై నరహరి అవతారంలో రక్తవలోచని సంహరించడానికి వస్తాడు. నరహరి ప్రయోగించిన సుదర్శన చక్రంతో రక్తావలోచని శరీరం నుండి రక్తం పడిన ఇసుక రేణువుల నుంచి వేలాది మంది రాక్షసులు జన్మిస్తారు. ఇక నరసింహుడు ఈ విషయాన్ని గ్రహించి తన మాయాశక్తిని ఉపయోగించి రక్తావలోచని శరీరం నుంచి పారిన రక్తమంతా నేలపై పడకుండా చేస్తాడు. అది రక్తకుల్య అనే నదిలోకి ప్రవేశించేటట్లు చేసి రక్తవలోచనుడిపై సుదర్శన చక్రాన్ని ప్రయోగించి సంహరిస్తాడు. ఈ రాక్షస సంహారం తర్వాత వసుడు కోరికపై నరహరి ఇక్కడే లక్ష్మీ నరసింహస్వామిగా వెలిచాడు. ఈ రక్తకుల్యలోని శ్రీ మహావిష్ణువు తన చక్రాయుధాన్ని శుభ్రపరచుకున్నాడని మన పురాణాలు చెబుతున్నాయి. ఈ రక్తకుల్యలో పవిత్ర స్నానం చేస్తే సర్వ పాపాలు హరిస్తాయని చెబుతారు. త్రేతాయుగంలో శ్రీరాముడు సీతా సమేతుడై లక్ష్మణ హనుమంతులతో కూడి వశిష్ఠ ఆశ్రమాన్ని, లక్ష్మీ నరసింహమూర్తిని దర్శించి సేవించినట్లు, అక్కడే కొన్ని రోజులు నివసించినట్లు అక్కడి శిలాశాసనాల ద్వారా తెలుస్తుంది. ఇక ద్వాపరయుగంలోనూ పాండవ మధ్యముడైన అర్జునుడు తీర్థయాత్రలు చేస్తూ అంతర్వేదిని దర్శించినట్లు చామకపూర వెంకటకవి తన విజయ విలాసంలోనూ, శ్రీనాథ కవి సార్వభౌముడు హరివిలాసంలోనూ వర్ణించారు.